భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో
ఒక్క
ఒక్కొక్క రాష్ట్రాల మధ్యన వివక్ష చూపుతుందని కొంతమంది కావాలని రకరకాలైనటువంటి అపోహల్ని ప్రయత్నం చేసేందుకు, అపోహల్ని ప్రచారం చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి తెలంగాణ సమాజానికి భారతీయ జనతా పార్టీ 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడుగుతున్నటువంటి గౌరవ పెద్దలకి, రాజకీయ పార్టీల నాయకులందరికీ కూడా సవినయంగా మేము చేసేటువంటి అప్పీల్ ఒకటే. ఏ పార్టీ అధికారంలో ఉన్నారు, ఎవరు ఎమ్మెల్యే ఉన్నారు అని చూడకుండా గత ప్రభుత్వాలకి భిన్నంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఎవరు అధికారంలో ఉన్నా దృష్టిలో పెట్టుకోకుండా అందరినీ సమదృష్టితో చూసి సమన్యాయం చేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఏ గ్రామ పంచాయతీలలో అయితే గ్రామ పంచాయతీలకి స్వంత భవనాలు లేవో అట్లాంటి గ్రామ పంచాయతీలకి ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 20 లక్షల రూపాయల్ని, అంగన్వాడీ కేంద్రాలు అయితే 8 లక్షల రూపాయల్ని భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మొత్తం అది సిద్దిపేట జిల్లాలో టీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నారు, మెదక్ పార్లమెంట్లో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉన్నారు అని ఇట్లా ఎక్కడ కూడా మేము వివక్ష చూపెట్టకుండా ఎమ్మెల్యే ఎవరు ఎంపీ ఎవరు అని చూడకుండా అందరికీ సమదృష్టితో చూస్తూ ఈరోజు మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాకి జిల్లాల వారీగా చెప్తాను. ముందుగా సిద్దిపేట జిల్లాకు సంబంధించినంత మటుకు సిద్దిపేట జిల్లాకి ఈరోజు మంజూరైనటువంటి అంగన్వాడీలు, గ్రామ పంచాయతీల బిల్డింగ్ల విషయానికి వచ్చినప్పుడు దుబ్బాక, సిద్దిపేట, గజ్వెల్ ఈ 3 నియోజకవర్గాలు హుస్నాబాద్ పక్కన పెట్టి మిగతాయి పక్కన పెట్టి నా పార్లమెంటు పరిధిలో సిద్దిపేట జిల్లాలో వచ్చే దుబ్బాక, సిద్దిపేట, గజ్వెల్ ఈ 3 శాసనసభ నియోజకవర్గాల పరిధి లోపల 26 అంగన్వాడీ కేంద్రాలకి ఒక్కొక్క అంగన్వాడీ కేంద్రానికి 8 లక్షల రూపాయల చొప్పున 2,08,00,000 రూపాయల్ని అంగన్వాడీ భవనాలకి సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి 3 శాసనసభ నియోజకవర్గాలకు కేటాయించడం జరిగింది. మళ్ళీ చెప్తా ఉన్నా, 26 అంగన్వాడీ కేంద్రాలు, ఒక్కొక్క అంగన్వాడీ కేంద్రానికి 8 లక్షల చొప్పున మొత్తం 2.08 క్రోర్స్ సిద్దిపేట జిల్లాలో ఉన్న సిద్దిపేట, గజ్వెల్, దుబ్బాక 3 అసెంబ్లీ నియోజకవర్గాలకి భారత ప్రభుత్వం ఈరోజు ఊరూరా పనుల జాత పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమంలో కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు అత్యుత్సాహం చూపెట్టి మండల పార్టీ ప్రెసిడెంట్లు కూడా ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చి ప్రోగ్రాం చేయాలని చెప్తే వాళ్ళే పోయి నిన్న సాయంత్రమే కొబ్బరికాయలు కొట్టుకుంటా ఉన్నారు. పాపం ఏం చేస్తాం, కత్తి కాదు నెత్తి కాదు వాళ్ళది, వాళ్ళే పోయి మేమే చేస్తున్నామని మండల పార్టీ ప్రెసిడెంట్లు కూడా కొడతా ఉన్నారు. నేను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి చేసేటువంటి సూచన, ఇట్లాంటి తప్పుడు పనులు చేసిన వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు ఉన్నా ఊరూరా పనుల జాతర అని రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రోగ్రామ్ ఇవాళ అఫీషియల్గా డేట్ ఇస్తే ఎంపీ గారు వస్తే ఇవి ఎంపీ గారు చేస్తున్నారు అని ఎంపీ గారి ఖాతాలో పడతాయని చెప్పి నిన్న సాయంత్రమే పోయి కొబ్బరికాయలు కొట్టినటువంటి ఎదవలు ఎవరున్నా వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పైసలు కావు, ఇవి రేవంత్ రెడ్డి గారు ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిన పైసలు కావు. మీరు కాంగ్రెస్ పార్టీ ఏమైనా పైసలు ఇస్తే, ఏఐసిసి ఏమైనా పైసలు ఇస్తే ఆ ఏఐసిసి పైసలు తెచ్చి కొబ్బరికాయలు కొట్టుకోరు, మాకు ఇబ్బంది లేదు. ఇన్ఫాక్ట్ తెలంగాణ ప్రజల సొమ్ముని పాత ప్రభుత్వం చంద్రశేఖరరావు గారు తీసుకుపోయి పంజాబ్లో రైతులకి, మహారాష్ట్రలో రైతులకి ఇచ్చి తెలంగాణ రైతుల్ని గోస పెట్టుకుంటే ఇవాళున్న ప్రభుత్వం కూడా అదే పనిచేస్తుంది. బీహార్లో అయినా యాత్ర చేస్తూ ఉంటే యాత్రలో హెలికాప్టర్ తెలంగాణ ప్రభుత్వం హెలికాప్టర్ పోయి తిరుగుతుంది. పైసలు తెలంగాణ ప్రజల పైసలు. ఇది తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి, కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ అంగన్వాడీలలో, ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్లలో NREGS కింద భారత ప్రభుత్వం పైసలు ఇస్తే కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్లు పోయి కొబ్బరికాయలు కొడుతున్నారంటే ఎంత దిగజారుడుతనమో ఒకసారి చూడాలి. జిల్లా కలెక్టర్ గారు ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లే ఇంకొక జిల్లా మెదక్ నర్సాపూర్కి సంబంధించి మెదక్ జిల్లాకి మొత్తం 27 అంగన్వాడీ కేంద్రాలకి ఒక్కొక్క దానికి 8 లక్షల చొప్పున 2.16 కోట్లు ఇవ్వడం జరిగింది. సరే, ఇందాక లెక్క తప్పుపోయినట్టుంది. 2.08, 2.16 కరెక్ట్. మెదక్ జిల్లాకు సంబంధించి మెదక్ నర్సాపూర్ 2 అసెంబ్లీలకి 27 అంగన్వాడీ కేంద్రాలకి 2.16 కోట్లు ఇవ్వడం జరిగింది. అట్లే మెదక్ జిల్లాలో 17 గ్రామ పంచాయతీలు, ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 20 లక్షల చొప్పున 3.40 క్రోర్స్ ఇవ్వడం జరిగింది మెదక్ జిల్లాకి. మూడో జిల్లా సంగారెడ్డి జిల్లా విషయానికి వచ్చినప్పుడు 3 అంగన్వాడీలకు ఇచ్చినాం. అక్కడ కొంచెం ల్యాండ్స్ గిట్ట ఎక్కువ కాస్ట్లీ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క అంగన్వాడీకి 12 లక్షల రూపాయల చొప్పున మొత్తం 3 అంగన్వాడీలకి 36 లక్షల రూపాయల చొప్పున సంగారెడ్డి జిల్లాలో 3 అంగన్వాడీ భవనాలకి, 2 గ్రామ పంచాయతీ భవనాలకి 40 లక్షలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఉమ్మడి 3 జిల్లాల్ని తీసుకుంటే మెదక్ పార్లమెంటు పరిధి లోపల ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పనుల జాతర పేరిట ప్రారంభిస్తున్నటువంటి అంగన్వాడీలు ఏంటంటే 56 అంగన్వాడీ కేంద్రాలకి 4.5 కోట్లు, 28 గ్రామ పంచాయతీలకి 5.6 కోట్ల రూపాయల్ని విడుదల చేయడం జరిగింది. దీంట్లో 100కి 75% భారత ప్రభుత్వం భరిస్తే 25% రాష్ట్ర ప్రభుత్వం తన వాటా కింద భరిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఊరూరా పనుల జాతర పేరిట ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి పనులకు సంబంధించి 100కి 75% భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం లోపల డబ్బులు ఇస్తూ గ్రామాలలో పార్టీలని జెండాలని పక్కన పెట్టి మేము అభివృద్ధి కార్యక్రమాలకి సహాయపడతా ఉన్నాం. ఇకపోతే ఈ రాష్ట్రంలో రైతన్నలతోటి అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ రైతుల్ని గందరగోళానికి గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది.
ఒక ఆయన అంటాడు యూరియా ఎవరు తెస్తే వాళ్ళకు ఓటేస్తామంటాడు. అంటే ఎంతసేపు ఓట్లు సీట్లు ఎట్లా అధికారం పొందాలనే ధ్యాస తప్పితే ప్రజల పట్ల కన్సర్న్ లేదు. మేము అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టలేదు. ఇవాళ కూడా మీరే లైన్లో పెట్టించి కావాలని ఫోటోలు దించిపిస్తా ఉన్నారు. రైతన్నలకి నేను చేసేటువంటి అప్పీల్ ఏంటంటే, యూరియా ఇచ్చేది కాంగ్రెస్ కాదు, తెచ్చేది టీఆర్ఎస్ కాదు. ఇచ్చేదైనా తెచ్చేదైనా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 8 మంది ఎంపీలం, ఇద్దరు కేంద్ర మంత్రులు తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన 50,000 టన్నుల యూరియాని, మెట్రిక్ టన్నుల యూరియాని వారం రోజులలో తీసుకొస్తాం. రైతన్నలారా, కాంగ్రెస్ ఏదో చెప్పిందని, టీఆర్ఎస్ ఏదో చెప్పిందని దయచేసి రోడ్ల మీదకి రావద్దు, ధర్నాలకి పాల్పడొద్దని మేము సవినయంగా తెలంగాణ ఎంపీల పక్షాన నేను తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. టీవీలలో పేపర్లలో స్క్రోలింగ్లు పెట్టుకుంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ధర్నా చేస్తే యూరియా వచ్చిందని. కాంగ్రెస్ వాళ్ళు ధర్నా చేయలే, కాంగ్రెస్ వాళ్ళు గొడవ చేయలేదు. కాంగ్రెస్ ఎంపీలు పోతూ పోతూ ఫ్లెక్సీ పట్టుకొని మెట్ల మీద ఒక 2 నిమిషాలు నిల్చున్నారు. అట్లా పోకుండా ప్రియాంక గాంధీ వచ్చి వాళ్ళ మధ్య నిల్చున్న ఫోటో దిగింది. ఇగో ఇది కాంగ్రెస్ ఎంపీలు చేసిన ధర్నా. వాళ్ళు ధర్నా చేసిరట, మేము వాళ్ళ ధర్నాకు భయపట్టి మేము యూరియా ఇచ్చినామంట. అందుకని నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ రాజకీయ నాయకులు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్, టీఆర్ఎస్ రైతన్నలను పెడుతున్నటువంటి గోసని దృష్టిలో పెట్టుకొని బాధ్యత గల ఒక ఎంపీగా నేను రైతన్నలందరికీ కూడా సవినయంగా చేసేటువంటి అప్పీల్, దయించి 1 వీక్ వచ్చే సండే లోపు అందరికీ సరిపోయేంత.